Sai mister Sai official, నీకోసమే వెయిట్ చేస్తున్నా.
ఎందుకేమో
Sai గారు నా లైఫ్ ముట్ట కుడుపుతాను, నేను ఎప్పుడో ఫిక్స్ అయినా ఈరోజు కుడుతున్నావు అర్థమైంది.
ఎందుకే? అరే ప్రేమతో Sai
రెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
అసలు ఏంది Sai, నేను ఉండాలి వెళ్ళిపోవాలి లైఫ్ లో నుంచి, నాకు చెప్పవా?
ఏయ్ ఆగు ఆగు.
నేను ఆగాలి Sai, ఎందుకు ఆగాలి? ఆమె Tattoo ఎందుకు వేయించుకుంటుంది?
రెస్పెక్ట్ తోట
అవునైంది అవును, గుంజి కొడతా నిన్ను ఇంకోసారి టాటోలు తిరుగుడాలు పెడితే అర్థమైందా?
గుంజు కొడతాను, గుద్ద పెడతాను.
ఏంది ఎందుకు తీయద్దు?
అవసరం లేదు, తీయకు, ఉండండి మీ ఇద్దరే, నేను వెళ్ళిపోతా.
నా పేరు నేను వేయించుకోమన్నా కోసేస్తా, నా పర్సనల్ కాదు, నాకు వద్దు.
ఎందుకు వస్తావు Sai?
ఏ ఎందుకు వస్తావు?
పిచ్చా నీకేమన్నా?
చేసుకోమన్నారు
నేనేం రెస్పెక్ట్తో
ఎందుకు? రెస్పెక్ట్తో పేరేందమ్మా?
ఆడ వచ్చి సైలెంట్ ఉండే.
ఓలకేస్తావు
నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా చూడు.
తమాషా
నువ్వు తమాషా.
ఏం తెచ్చిపెట్టుకున్నట్టు
ఆమె నీకు నేను కావాలో ఆమె కావాలో ఫిక్స్ గా అంతే. నేను పది నిమిషాలు టైం వేస్తాను, పోమని చెప్పు.
నేను చెప్తున్నా, నువ్వే వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం లేదు. వెళ్ళిపోయి బ్యాగులు తీసుకొని వెళ్ళిపో.
నా మొడ్డ ప్రతిసారి.
మస్తు
Welcome to Gully Poris. So guys, మస్తు రోజులు అవుతుంది టాటూ స్టూడియోకి వచ్చి.
so ఎప్పుడెప్పుడో మధ్యలో నేను ఒక ప్రమోషన్ చేసేవాడికి వచ్చిన టైం మనం టాటూ వేయించుకున్నాం అప్పుడే.
ఎందుకంటే మా టాటూ స్టూడియోని మేము పట్టించుకోవట్లేదు, బాధ్యత లేకుండా అయిపోయింది మా శ్రీకాంత్ ఆఫీషియల్కి.
ఎందుకంటే సీఎన్ పట్టించుకుంటలేడు కాబట్టి మేము కూడా లైట్ తీసుకున్నాం.
సో గైస్, శ్రీకాంత్ పట్టించుకోకపోతే మేము అందరం ఉన్నాం కదా, ఖచ్చితంగా మీకు ఏమన్నా మంచి టాటూలు కావాలనుకుంటే వచ్చేయండి మా ఎస్ఆర్ టాటూ స్టూడియో. ప్రమోషన్ చేస్తున్నాం కదా. సో ఇప్పుడు నేను ఒక ప్రమోషన్ చేస్తున్నా, సనాకి నచ్చని అనుకో ఏమైనా చేసుకుని నాకెందుకు మొడ్డలో ఇది మొహం మొడ్డలో పెట్టి నాకు ఫరక్ లేదు.
ఎందుకు
నేను మా Sai తమ్ముడి ఫోన్ ఫోన్ పేరు ఈమెకి వేపిద్దాం అనుకుంటున్నా.
ఎప్పుడు చేసే పని ఇవి? అవునా, అప్పుడు నీకు గుర్తు ఎట్లా పలుకుతుంది తెలుసా? బతుకుతావా?
ఎందుకు ఎందుకు పగులుతుంది?
జున్నక్కని తీసుకొస్తా, మొడ్డ ఉడిపేస్తుంది, నేను ఫిక్స్ అయిపో.
ఎందుకు
మొన్ననే తిట్టింది.
ఆత్మి అనుకో జున్నక్కలే అర్థమవుతుందా?
ఆపి కాదు, నువ్వు ఒక్కదాని వాళ్ళిద్దరు నీ సపోర్ట్ కాదు.
సో మ్యాటర్ ఏంటంటే నేను ఈమెకి Sai అనే పేరు టాటూ వేపిద్దాం అనుకుంటున్నా, Sai my boss అని.
నేను ఒప్పుకోను. నేను నిజంగా నిజంగా సీరియస్గా చెప్తున్నా, ఇటువంటి పనులు చేస్తే నేను అసలు ఉండలేను. నిజంగా చెప్తున్నా, నాకు అసలు చిరాకు దెంగుతుంది మీతోటి. ఏపిస్తే నాకు ఏపీ కానీ దానికి ఎందుకు ఏపిస్తావు టాటూ వేయించుకోవడానికి?
అవును మరి ఆమె నువ్వు వర్కరా? ఆమె నువ్వు వర్క్ చేస్తున్నావు, ఆమె వర్క్ చేస్తుంది.
ఆమె ఎందుకు చేస్తే, ఆమె వర్క్ చేస్తే మాత్రం వేయించుకుంటారా?
సరే నువ్వు లవర్ వేయించుకో.
మరి ఆమెనే లవ్ చేయమను, మరి నన్ను వదిలేమను.
సరే తొందరలో అది కూడా జరుగుతుంది.
తొందరలో జరిగితే అందరు మొడ్డ ఉడుపుతా వాడికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇది ఫిక్స్ గైస్, నిజంగా చెప్తున్నా.
సరే నువ్వు సాయన్న ఫోటో వేయించుకో, అది పేరు వేయించుకుంటుంది
ఆ పేరు వేయించుకుంటా ఇప్పుడు
అవసరం లేదు.
అంతే.
అంత ప్రేమ.
అంత కావాలంటే టెంపరవరీ చేయించుకో, Sai పిలుద్దాం, మన మీద ప్రాంక్ చేద్దాం.
మేము కూడా అదే అనుకున్నాం గైస్. Sai టెంపరవరీ టాటూ చేయించినా ఏమో ఎక్కువే మాట్లాడేసింది. సో నా నేను నా పరంగా అయితే ఏమంటున్నాను, టెంపరవరీ టాటూ వేయించేసి
అవును గాయస్, మా ఆవిడ దగ్గర మా ఇప్పుడు నాకు టెంపరవరీ అని చెప్పింది అవి ఫస్ట్. టెంపరవరీ అంటే నేను ఇంకా ఎక్కువ చేశాను.
నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావా అనుకొని చెప్పింది అట్లా.
రియాక్ట్ బరాబర్.
దాని మీద ఎంత పగుందే నీకు వచ్చి.
చాలా ప్రేమ మీద ఉంది, అర్థమైంది గాయస్.
నాకు దాని మీద ఏం పగలేదు.
మ్యాటర్ ఏంటంటే దీన్ని ఎట్లా చూపిద్దామంటే Sai గడికి అసలు నువ్వు ఎట్లా ఎట్లా వేయించుకుంటావు చేస్తావు కదా.
అక్క మా సార్ తెలియకుండా నేను ఎలా ప్రాంక్ చేస్తాను?
నువ్వు ఓవర్ యాక్షన్ దెంగక ప్లీజ్. దీన్ని దీన్ని కొట్టి కొట్టి చంపాలనిపించదు.
అసలు నేను అసలు మా సార్ నేను ప్రాంక్ చేయనక్క, అతను పర్మిషన్ తీసుకొని నేను చేస్తా.
ఎందుకు
అదేందే నువ్వు వీడియోల కోసం వచ్చినావు కదా, అప్పుడప్పుడు మీ సార్ మీద ప్రాంకులు
కానీ నేను మా సార్తో వీడియోస్ చేయడానికి వచ్చాను కదక్క.
మీ సార్ని ఉడి దింగుతాం వీడియోలోకి వెళ్ళి, అప్పుడు నువ్వు చిప్ప పట్టుకోవాల్సి వస్తుంది.
నో నో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఎంత అంత దూరం నుండి మేము కొట్టాలంటే మణికొండలో వీడియో కొట్టచ్చు, బట్ నేను అంత దూరం నుంచి వీడి దాకా తీసుకొచ్చి వాడికి ఫోన్ చేపించి వాడిని సపరేట్గా తీసుకొచ్చి పిచ్చోళ్ళం కాదు, అర్థమవుతుందా? ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే.
లేదక్క, నేను ఇదివరకు ఒక టాటూ కూడా
నీకేం పర్మనెంట్
అవును, ఈ పిల్లకి టాటూలు అసలు
వేయించుకోలేదక్క.
నీకు పర్మనెంట్ టాటూ వేయించుకోమంటలేము, ఇట్లా స్టిక్కర్ పెడతాడు అంతే ఆడు, ఇంకంతే.
స్టిక్కర్ పెడతాడు అంతే. అది నువ్వు నీ నీ పర్ఫార్మెన్స్ ఊరికే సాయిదా వీడియోలు ఇలా కూడా చూపించచ్చు కదా అప్పుడప్పుడు.
సరే.
సో గైస్ మేము ఇప్పుడు టాటూ చేపిస్తున్నాము Sai my boss అని చెప్పేసి.
first ఏమో బిల్డప్ దెంగుతుంది, మా సార్ చెప్పింది ఏంటంటే, దాని తర్వాత లాస్ట్కి సారీ అక్క అంటే.
అండి యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే మేము ప్రాంక్ చేస్తున్నామని వాడికి తెలీదు. ఆ నిన్న సన మీద చేసింది కాబట్టి దానికి రివెంజ్ చేస్తున్నాం. ఈ పిల్లకి టాటూ చేపిస్తే సన ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఆ పిల్ల ఎట్లా నీ పేరు ఎట్లా వేయించుకుంది అంటే ఆ పిల్లకి నువ్వు హోప్స్ ఇచ్చావు కాబట్టే కదా ఆ పిల్ల టాటూ వేయించుకుంది.
అంటే ఇప్పుడు నేను వేసుకోవచ్చు వీడియోలో కొట్టొచ్చు, ఇక్కడ కట్టెలు ఏమైనా పెట్టేటి ప్రాంక్ అని చెప్పి దాంట్లోనే కొట్టేయచ్చు మా.
Oh baby, you are so beautiful.
ఓకేనా గైస్, మ్యాటర్ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. వాడు వచ్చాక వీళ్ళు ఓవర్ యాక్షన్ ఇంకా దారుణంగా
అప్పుడు నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, నన్ను కొడితే
కొట్టించుకో, అది నీ పర్సనల్ కదా. మనం ఎందుకు నువ్వు ఎందుకు వేయించుకున్నావు అంటే నాకు వేయించుకోవాలనిపిస్తుంది అని చెప్పు, నాకు వేయించుకోవాలనిపించింది ఏంది ఇదంతా అని చెప్పు.
కొట్టిస్తా.
సో గైస్ Sai గారు వస్తాడు ఒక ఫైవ్ మినిట్స్ అప్పటిలోపు టాటా ఆర్టిస్ట్ని అందరిని ఏదో రియాలిటీగా పెట్టి ఇప్పుడు రచ్చ చేద్దాం. రియాలిటీగా ఉండాలి, చూసి షాక్ అయిపోవాలి.
అక్క నెక్స్ట్ నాకు కూడా ఒక టాటూ, కానీ ఇది ఇది వేయించుకుంటా.
నేను సనా ఇది ఇది వేయించుకున్నా సనతో, నాది ఏదో ఎవరు జ
మౌనికక్క ఖరాబ్ చేసుకుంది, నేను మంచిగా పెట్టుకున్నా.
మొడ్డేం కాదు, నన్ను ఎవరో తిను తిను ఏం కాదు అన్నారు, అందుకే తిన్నా.
ఇప్పుడు Sai గారికి స్టూల్ తీసుకొని కొడితే ఎట్లుంటుంది,
నేను ఆడు దేని పడితే దాంతో కొడతాడు అప్పుడు ఇక్కడున్న.
అంత పలిగిపోతుంది. ఎస్ఆర్ టాటూ స్టూడియోలో టాటూ ఆఫర్స్ అయితే ఉన్నాయి fifty percent. One zero seven one zero four seven pillar number opposite S R fashion.
One zero four seven.
Sorry
ఇప్పుడు Sai కూడా వచ్చి నీకు బాల్ దీన్ని కొడితే నీకేమైనా పిచ్చా, నీకు జా నేను జాయిన్ చేసుకోవడం ఎక్కువ అని కొడితే ఏం చేస్తావు పిల్ల?
కొట్టాలి రెండు గుజ్జి.
చిటి రావణేసి వెళ్ళిపోయిందిరా.
దెంగలు దవడల కేజీ అంటున్నా.
ఆయన
ఆయన లక్షద్వీప్కి పోతుండంట మరి Sai బాస్ మేడంని తీసుకొని పోతుండు. మరి నీ పరిస్థితి ఏంటి?
ఈ మేడం తీసుకొస్తే నేను కూడా ఒక అబ్బాయిని తీసుకొని గోవా గోవా వాళ్ళే బీచ్ వే అబ్బాయి ఉంటాడు.
నువ్వు గోవా లక్షద్వీప్కి. నాకు ఏమని కామెంట్ వచ్చింది తెలుసా గాయస్, Sai వేరే అమ్మాయిని అసిస్టెంట్ పెట్టుకున్నప్పుడు నేను Sai సన్నాకు అసిస్టెంట్ ఉంటే ప్లీజ్ నన్ను జాయిన్ చేయరని.
ఎస్, మంచిగా ఉన్నాడా?
నాకు తెలియదు, నేను చూడలేను.
మంచిగా ఉంటేనే రండి, క్యూట్ ఉండాలి, ఆడికి గోల్డ్ ఉండాలి, ఫోన్ ఉండాలి, అన్ని ఉండాలి, అసలు రండి.
తనకి అడిగి Sai అనే పేరు కూడా ఉండాలని చెప్పు.
Sai కాదు సురేష్ అని ఉండాలి.
సురే రమేష్ వద్దా?
రమేష్ అబ్బో వద్దు.
అదే సనా సాయికి సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, నీకు సిగ్గులేరు తిట్టాలి
ఇట్లా పెట్టి Sai సర్ప్రైజ్ అను వస్తుండాలి. దా
తిడితే ఇట్లా
దా Sai మిస్ Sai అఫీషియల్ నీకోసమే వెయిట్ చేస్తున్నా.
ఎందుకేమో
Sai గారు నా లైఫ్ ముట్ట కుడుపుతావు, నేను ఎప్పుడో ఫిక్స్ అయినా ఈరోజు కుడుపుతున్నా, అర్థమైంది.
ఎందుకే? అరే ప్రేమతో Sai
రెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
Sai ఏమైందిరా? అవక్క ఎర్ర టైట్ వాడండి. నాకు
ఏయ్ పిచ్చా నీకేమన్నా?
బ్లాక్ కొడుతున్నాం రా Sai సాయితో టాటూ చేయించుకుందని.
అసలు ఏంది Sai, నేను ఉండాలి వెళ్ళిపోవాలి లైఫ్లో నుంచి, నాకు చెప్పవా?
ఏయ్ ఆగు ఆగు,
నేను ఆగాలి Sai, ఎందుకు ఆగాలి? ఆమె టాటూ ఎందుకు వేయించుకుంటుంది? నేను వేయించుకుంటా అంటే నన్నే వద్దన్నాను, ఆమె ఎందుకు వేయించుకుంది? అంటే నీకు చెప్పి వేయించుకుందా?
నాకు తెలియదు, ఆగు, నేనే షాక్ అయినా, ఆగు.
ఎందుకు షాక్ అయినావు?
ఏయ్ పేరేంది? My Sai my boss ఏంది?
అసలు ఆమె ఎందుకు వేయించుకుంటుంది?
ఇక్కడ లవ్ సింబల్ కూడా పెట్టించుకుంటా ఉన్నది రా మేడం.
ఏయ్
అంటే ఆమె పెట్టించుకుంటాడు, మాకు సంబంధం లేదు. సనా వదిలేసనా బాగుంది కదా.
ఏ ఏం చేసినావు?
అసలు ఏంది Sai నాకు ఇది
అదేంది పిచ్చా నీకేమన్నా?
ఏం మాట్లాడతలేదండి.
రెస్పెక్ట్, ఇది రెస్పెక్ట్ వేయించుకున్నట్టుంది. రెస్పెక్ట్ తోట
అవునైంది అవును, గుంజి కొడతా నిన్ను ఇంకోసారి టాటోలు తిరుగుడాలు పెడితే అర్థమైందా?
గుంజు కొడితే గుద్దాలని పెడతాను అంత ఏంది లైట్ గా ఊక ఊక తీసుకుంటే.
ఆటో తీసేస్తా, గీకేస్తా దాని మీద.
ఎందుకు తీసేస్తావు నువ్వు చెప్పు నాకు ఫస్ట్.
ఏ ఏంది ఎందుకు తీయద్దు?
అవసరం లేదు తీయకు, ఉండండి మీ ఇద్దరే, నేను వెళ్ళిపోతా.
నా పేరు మీద వేయించుకోమన్నా.
నిన్న తీసుకొచ్చి హాస్టల్ హాస్టల్ వద్దు రూమ్ లో పెడతా అన్న నిన్ను వచ్చి లాస్ట్ కి ప్రాంక్ అని చెప్పిండు.
ఏ పిచ్చి లేచిందా నీకు?
సనా నీకు వచ్చిన కష్టం మీ అమ్మ
ఏదైనా ఉంటేనే ఆ పిల్ల నువ్వు దెంగుతుంది.
నాకు నువ్వు అరిగితే నాకు భయం అవుతుంది సనా.
ఒర్రోడు కాదు, నిన్ను మొత్తం రచ్చ రచ్చ చేస్తా బయట రోడ్డు పైన నించొని మంచిగా చెప్తున్నా.
ఏమన్నా ఒర్రుకో, నాకు సంబంధం లేదు, నేను ఇన్వాల్వ్ కానీ నేను ఒర్రను,
నాకు తెలుసు నా లైఫ్ మొత్తం.
ఇది వేయాలా? ఇది వేయాలా?
నాకు తెలియదు, నేను ఏం చేయ,
అవేం అయ్యొద్దు, ఇన్ఫెక్షన్ అవుతుంది ఆ పిల్లకి. వీడే నాకు తెలిసి ఆ పిల్ల ఆ రోజు వచ్చింది కదా, వీడు లేడు కదా మూడు రోజులు బయటికి పోయిండు కదా, ఆ ఈ పిల్లకి వీడే దింపినట్టున్నాడు చెప్పి కావాలని.
కోసేస్తావు.
కోసం అంటే నేను ఎవడో ఓవర్ సుల్లిగడ.
మరి నాకు వద్దు.
లైక్ లేదు, నువ్వే ఏదో నీ పర్సనల్ అమ్మాయి అనుకుంటా నువ్వు దింపినావేమో కావాలని ఇట్లా స్క్రిప్ట్ రాసి.
అవునరా, చెప్పరా ఏమన్నా ఉంటే.
ఎవరికి తెలుసు?
లే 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 కోసేస్తా, నా పర్సనల్ కాదు, నాకు వద్దు.
ఎందుకు వస్తావు Sai?
ఏ ఎందుకు వస్తావు?
పిచ్చా నీకేమన్నా? ఎందుకు తీసుకున్నా పిల్లల టీంలకి?
ఆగు నువ్వు కొంచెం కొంచెం
నేను టీంలోకి మాత్రమే తీసుకున్నా.
ఆగు, నేను
కంట్రోల్
ఏంది?
కాను, నేను కానే, ప్లీజ్ నాకు మెంటల్ తెంగిపోయకండి అందరూ.
కంట్రోల్.
నువ్వు కూడా నే మౌనిక అక్క.
నేను ఏమన్నా ఎరుపుగా వాడేసుకో వాడి పేరు.
అసలు ఆ పిల్లని నీకు ఎవరు తీసుకొచ్చి చెప్పావా నాకు? మళ్ళీ నాకు ఫోన్ చేసి నీకెందుకే నీకు
వస్తాయి ఫస్ట్ వీళ్ళిద్దరు వచ్చిర్రు, దాని తర్వాత నేను
ఎందుకంటే అది డాడీ Tattoo వేయించుకుంటా అంటుంది, అందుకే వేయించుకున్నా.
డాడీ తెప్పించుకోవడం మీ డాడీ ఆయన?
డాడీ డాడీ అన్నది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత Sai my boss అని వేయించుకుంది.
అరే Sai, నేను నిజంగా చెప్తున్నా, నేను రిషనతో మాట్లాడతా, నాకు ఈ రిలేషన్ వద్దే.
ఏ ఒక్క నిమిషం, నా క్లారిటీ నేను నన్ను మాట్లాడి.
మాట్లాడు.
ఎవరు వేయించుకోమన్నారు?
నేనే రెస్పెక్ట్తో
ఎందుకు? రెస్పెక్ట్తో పేరేందమ్మా?
పరిచయం బొచ్చు మొహమని మాకే ఎన్ని రోజులు వేయించుకోని పేరు ఆడి పేరు నువ్వెందుకు వేయించుకున్నావు?
రెస్పెక్ట్ వేయించుకున్నాను అక్క.
అయినా అవసరం లేదే, నేను నేను వెళ్ళిపోతాను. నేను నాకు రిషన్ ఆ ఫోన్ నేను ఉండా,
ఏ వెళ్ళిపోవడం తమాషాలు తింటురా మీరు? ఇవాళ చూస్తూ కూర్చున్నా.
మరి సుల్లిగా నాటకాలు తింటున్నా,
నేను ఉండను రా, నేను ఉండను, నేను ఉండను
ఏ ఓలాక నాకేం సంబంధం అక్క?
వాడికి ఎట్లా
అంతే.
నాకేం సంబంధం చెప్పు.
వేయించుకుంటారా గాళ్ళు నాటకాలు తింటున్నాను.
ఫోన్
ఏ
టాటూ ఎట్లా
నా ఫోన్
ఏంటి ఉండే
వేయించుకుంటారా? నిన్న ఏ ఏ హోప్ లేదు.
ఇకి.
ఏ అంటే లవ్ సింబల్ కూడా వేయించుకుంటున్నా అంటాడా?
మరీ ఓవర్ చేస్తారు, అర్థమైందా?
నేను ఈరోజు వెళ్ళిపోతా, నువ్వు చూడు.
ఇప్పుడు ఎందుకు స్విచ్ ఫోన్
నాకు అవసరం లేదు, స్విచ్ ఆఫ్ కాదు, ఫోన్ చేసుకుంటా, సైలెంట్లో ఉండే.
ఓలకేస్తావు
నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా చూడు.
తమాషాలు
నువ్వు తమాషా
లేదు, అర్థమవుతుందా?
తెంగకు, నువ్వేంది నాకు ఇవన్నీ సంబంధం లేదు.
అది నాకు సంబంధమే లేదు.
మొన్న ప్రాంక్ చేసినోరు లేడు, ఆ మాస్టర్ అని చెప్పిండు, పంపించేసేయ్.
అది అవసరం లేదు, వెళ్ళిపో. ఏం లేదు, పంపించేస్తా, వెళ్ళిపో. తీసేయి అక్క, ఈ టాటో తీసేయక
పోన్లే పోన్లే అని వదిలేస్తున్నా అని చెప్పి
టాటూ ఎట్లా తీస్తారు బ్రో? అదే ఆ కోసి ఏ కోసి అంటాడు.
కోసేసి అవుతుంది. మరి మరి
ఇది ఇంత అనిమల్ కదా కుక్క.
ఆమెకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే
అవు అయితే
నువ్వు కుక్కవే మరి.
ఆమెకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే
హాస్పిటల్లో చూపిస్తా పో, వెళ్ళిపోవద్దు.
మీ అమ్మకి చెప్తావు,
టీంలో ఏమొద్దు. నువ్వు మా అమ్మకు పిచ్చి లేచిందా?
చెప్తా నేను.
పిచ్చి తగ్గిందా అమ్మ?
చూడు మోసం చేస్తున్నాడు ఈడు, ఏదో చేస్తున్నాడు, నాకు అర్థమైంది కావాలని.
మోసం ఏందాక
ఈడు
ఇప్పుడు ఆమె బాధ ఏం
మోసం?
నిజంగా
తెలుసా, సన్నది ఏం తెలుసా? నాకు తెలిసి ఈమెని నువ్వు ఒక మూడు రోజులు లేనప్పుడు ఈమె వచ్చిందంట. ఆమెను మాకు కావాలనే నీ దగ్గర తెచ్చుకోవాలని చెప్పేసి నువ్వు ప్లాన్ చేసి ఇదంతా చేసినావు అని దాని బాధ.
అక్క నాకేం సంబంధం లేదు, మీరు చెప్తేనే నాకు తెలుసు కదా వచ్చిందని.
నాకు అవసరం లేదురా బాబు. ఇన్ని రోజులు నిన్ను నమ్ముకొని ఉన్నా నా మొడ్డగాడివి ఎవరో అమ్మాయి మధ్యలో రాగానే నా ఫోన్ లిఫ్ట్ చేయడు, అవసరం లేదు నాకు.
ముందే కొత్త డ్రెస్ వేసుకుంది ఎందుకు అట్లే?
కన్నా ఏందికన్నా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు?
నేను ఇట్లనే చేస్తా. నేను చూడు, నువ్వు నన్ను నాకు ఏడుపు వస్తుంది, నా ముంగట ఉండకు ప్లీజ్, వెళ్ళిపో.
పిచ్చి లేచిందా నీకు?
మాటలు కూడా వస్తాడు.
ఆమె కావాలా అది కావాలా?
నేను కావాలా ఆమె కావాలా చెప్పు.
నాకు ఆమెనే కావాలి, అవసరం లేదు, వెళ్ళిపో.
అయితే పంపించేసేయ్.
అసలు టీంలోకి నుంచి వెళ్ళిపో, ఇంటికో ఇంటికా లగేజ్ తీసుకొని వెళ్ళిపో.
ఆమె
అంత ఈజీగా అంటావు ఏందిరా రిపుక?
ఏం చేయాలా మరి? ఆ పేరు లేని ఆమె నన్ను తప్పు పడుతుందేమో, నేను వేయించుకోమన్నాడు, నేను తెచ్చి పెట్టుకున్నట్టు.
ఆమె నీకు నేను కావాలా ఆమె కావాలా ఫిక్స్గా అంతే. నేను పది నిమిషాలు
నేను చెప్తున్నా నువ్వే కావాలి, వద్దు వెళ్ళిపోమను, పంపించేయి, వెళ్ళిపో.
అయితే పంపించేసేయ్. నేను పోలే. నువ్వు అమ్మాయికి లైఫ్ ఇస్తా అంటే సరే అని చెప్పిన. మీరు ఇద్దరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మొన్న కూడా వీడియోలో నూకేసిరు. ఎంతమంది ఫ్యాన్స్ అట్టారు తెలుసా నా కోసం?
నేను దోశ తెగిన అంత
ఆ నువ్వు ఎందుకు ఆమెతో ఏం మాట్లాడతాడంటే నేను మెసేజ్ చేసినా లేదు అలా ఆమెకు తెలియదు కదా అందుకోసం ఆమె అట్లా చేసిందేమో వదిలేంది, కామెంట్స్ పెట్టకండి అని కూడా అన్నా. ఇప్పుడేంది ఇవన్నీ నాకు చెప్పవా నాకు ప్లీజ్?
ఇప్పుడు ఏంది నీ వల్ల
ఇగో అది నాకు సంబంధమే లేదు, నేను నాకు నువ్వే కావాలి నేను చెప్తున్నా, పో వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం లేదు.
అయినా నేను కావాలా పిల్ల కావాలా? పొమ్మని చెప్పు, పొమ్మని చెప్పు.
వెళ్ళిపోయి బ్యాగులు తీసుకొని వెళ్ళిపో.
నా మొడ్డరోజు ప్రతిసారి ఫోన్లో చేసుకుంటాడు వీడియోలు అని చెప్పి వదిలేస్తే ఏంది కన్నా నీకు తెలియదు ఎట్లొస్తుంది కన్నా?
మస్తు కన్నా కన్నా నా తప్పు అసలు నాకు తెలియదు కన్నా అది కన్నా. నేను అసలు నీ
నీ పర్మిషన్ లేదే బయటికి రాదు కదా.
అబ్బా ఎంత ప్రేమనే.
ప్రేమ కాదు అదేందో, నీ నీ పర్మిషన్ లేదా ఆ పిల్ల బయటికి రాదు మా దగ్గరనేమో.
సరే నేను కన్నా నీ ఒకటి చెప్పు, నిజం చెప్పు, నేను ఉన్నాను పొద్దున్న నుంచి, నిజం చెప్పు.
చెప్పు కన్నా, చెప్పు, ఏం చెప్పు?
పొద్దున ఎన్ని గంటలు విను విను, పొద్దున ఎన్ని గంటల
ఏమో మాట్లాడినావేమో, ఇదంతా స్క్రిప్ట్ ఏమో నువ్వే పంపించినావేమో ఆ పిల్లకి.
నువ్వే కథలు తెంగుతున్నావేమో అంటుంది. అరే ఏమంట అబ్బా ఓవర్ యాక్షన్ అన్ని
చెప్పు చెప్పు.
స్క్రిప్ట్ లేదు ఏం లేదు. నేనే ఏ ఖరాబ్ అవుతుంది స్కిన్ దాంతో.
అయినా నాకు అవసరం లేదు Sai, నేను నేను వెళ్ళిపోతాను.
కన్నా ఏంది మా అమ్మ, మా
పోయింది కదా, నేను నువ్వే కావాలన్నాడు కదా.
వద్దురా,
అమ్మ పోయి
నేను చచ్చిపోతా Sai, అర్థమైందా?
కొడతా
ఊకే నాకు వద్దు ఇవన్నీ.
మా అమ్మ నేను ఇలాంటి పంపించలేను మా అమ్మ, నాకు తెలియదు.
జరు జరు దూరం జరు దూరం జరు. ఎప్పుడు మాట్లాడు అంటే మా సన హట్ అయింది, సన కోసం కోసుకున్నా తెలుసా ఇవన్నీ.
నేను నలిగిన ఇప్పుడు
నేను గోలు నేను కోస్తా నీ
సన చెప్పు సన నీ కోసం.
అవసరం లేదు.
సనా సనా
నేను కూడా వేయించుకుంటా టాటోలు. వచ్చే అబ్బాయిలు అందరు అబ్బాయిల పేర్లు నేను కూడా వేయించుకుంటా టాటోలు.
సనా చెప్పు సనా, సనా ఫ్యాన్గా నేను కోసుకుంటున్నా.
కోసుకో.
ఓవర్ రిటర్న్ పెట్టి కోసుకుంది అక్క.
అలా నీ మొహంకి వెనక పెట్టుకోవచ్చు.
ఈ అక్క ఆగక మజా కాదు.
అయినా నేను నిజంగా నేను ఈరోజు ఒకటే చెప్తున్నా మౌనికక్క, నేను ఈరోజు నిజంగా రిషానా
ఏ లేదు లేదు,
వదిలితే ఇంకో సాయిగా వదిలితే నీ కొత్త లవర్ నేను సెట్ చేస్తా, సెట్ చేసుకుంటా.
లేదు నేను ఈయనే నేను రిషానా షియానాతో ఇప్పుడు పోయిన తర్వాత మాట్లాడతాం. మీ అందరు కూడా రావాలి, ఆ పిల్ల కూడా రావాలి ఆడికి. అన్న అవసరం లేదన్నా, నేనే నీలో నుంచి వెళ్ళిపోతానా, నేను వీడియోస్ కూడా చేయనన్నా అని
ఆ పిల్ల ఎందుకు అవసరం లేదు, నేను పంపించేస్తున్నా.
భయపడుతుంది
చెప్పి వెళ్ళిపోతా నేను.
అద్దు ఆమె ఎందుకు వస్తుందాక పిచ్చి తెంగింది, ఆమెను పంపించినా
ఆ పిల్లడు అన్నం ఇస్తలేడు మాట ఇప్పుడే.
ఆమెను పంపించేస్తున్నావా
మరి ఆ పిల్లని పెళ్లి చేసుకోరా అయిపోతుంది. నేను ఎందుకు ఇంకా ఆడికి నేను తప్పు పట్టొద్దు అనుకుంటే చేసే పనులన్నీ అవే ఉంటున్నాయి.
నేను? ఆమెని ఒకవేళ
మరి
ఏ అద్దులేరా Sai, సరే నాడు పోదాం, నాడు పోదాం ఇంటికి పోదాం.
నేను తప్పు చేసి ఉంటే నేను ఈ వరకు ఎప్పుడో కయ్య కయ్య కొడుతుండే.
ఏడుకోయేది ఇంటికి,
ఏ ఆ పిల్ల ఒక్కటి పోయింది పాపం, మా పిల్ల ఉంది
పోనీ చచ్చిపోని
నేనేం చేయాలి?
చచ్చిపో వాడుకో వచ్చిన చచ్చిపోగించుకొని మాట్లాడతావు సుల్లిగా.
మరి. మరి ఆ పేరు లేదాక ఆ పిచ్చి లేచిందా?
నీకు ఆ పిల్ల పేరు వేసుకుందని నచ్చలేదు, సరేనే అయిపోయింది ఆ పేరు.
నచ్చలేదు.
అది పర్మనెంట్ కాదు, అది టెంపరరీ
ఇరిగిపోయింది,
ఇరిగిపోయింది.
వాచ్ అయిపోయింది, మొట్ట కూడా చింపు. దా ఇట్రా ఇట్రా.
పదహారు వేల రూపాయల వాచ్
పదహారు వేలు అయినా పదివేలు అయినా
వద్దు, ఖలాస్ అయిపోయింది మస్తు.
పేపర్ అని.
వద్దు
అరే అట్లా అంటావా రా పాప మా పిల్ల.
అమ్మో Sai గారికి నా మీద ప్రేమ లేదనుకున్నా పంపించేస్తా అన్నాడు.
వద్దు వద్దు.
నేను అడగగా పంపించేస్తా అన్నాడు. I love you, sorry
Love you love you.
ఇప్పుడు సర్ప్రైజ్ Surprise
sorry.
అది పోదంటక్క,
సర్ప్రైజ్. అయ్యో పోతలేవు.
పోతుంది టూ డేస్ తర్వాత.
పోతుంది.
Sai my boss అంత మంచిగా వేయించుకుంటే ఫీల్ అవుతావేంద్రా?
ఏ బాగుంది.
బాస్ అని వేయించుకుంటున్నావా?
బాగుంది ఉండండి.
చెత్తనా కొడుకు గుద్ద వాళ్ళు తింటాడు ఇది.
ఒక ఎట్లుంటుంది తెలుసా, గర్వంగా ఉంటుంది కదా,
ఒకటి సార్ ఎందుకు కొట్టినావు మా తమ్ముని?
మరి ఇంతసేపు ఎందుకు యాక్టింగ్ చేసిండు?
ఎందుకు కొట్టినావు మా తమ్ముని? ఎందుకు కొట్టినావు?
ఇంతసేపు
ఎవరు లేరా?
ఒక గర్వంగా ఉంటుంది. Sai my boss.
అరే సన ఇక సన ఇట్లా కొట్టాలి. టింగ్ టింగ్ టింగ్.
So guys prank కదా, నెక్స్ట్ లెవెల్ చేస్తా నెక్స్ట్ టైం చూడు. Next level exhibit,
next time ఏం లేదు, సనాకి కొత్త బాయ్ ఫ్రెండ్ రాబోతుంది గాయస్. సనా లైఫ్ లో కూడా, Sana life లో
next level exhibit.
Sai సడ లైఫ్ లో కొత్త మొగుడు రాబోతుండాయి.
అట్లా అనద్దు, మొగడు అనద్దు.
So guys next level prank చేస్తా. ప్రాంక్ అన్నది కదా, నేను తీసుకోగలుగుతా, ఆమె తీసుకోలేదు.
ఆ బిబ్బి ఆ బిబ్బి
మర్చిపోకద్దని చెప్పుర్రి, మర్చిపోవద్దు, ఈ రోజు మర్చిపోవద్దు.
ఈసారి నిజంగా చెప్తున్నా, ఇదే మాట శాసనం మౌనిక మీద ఒట్టు. నెక్స్ట్ టైం నుంచి ఏదైనా ప్రాంకులు చేస్తే Sai సనతో వీడియోలు చేయొద్దు, ఫిక్స్ అయిపో.
ఎవరిని అడిగి పర్మి ఎవరిని పర్మిషన్ అడిగి కొట్టేసావు? కొట్టేస్తే కాబట్టి కొట్టేసింది గ్లాస్ మొత్తం చెయ్యి.
సో గైస్ మీ అందరికి ఒకటి చెప్పాలా, ఎస్ఆర్ టాటో స్టూడియోలో మీకోసం ఒక మంచి ఆఫర్ నడుస్తుంది.
మా పేర్లు చెప్తే మీకు ఫిఫ్టీ పర్సెంట్
మా పేర్లు చెప్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది. తొందరగా చేపించుకోర్రి, తెలుసు కదా అడ్రస్ మీకైతే.
చేపించుకోండి చేపించుకోండి అని చెప్పకు పాపం ఇప్పుడు రోజు చాటు సమయం
వేయించుకోండి టాటో, టాటో వేయించుకోండి, టాటో వేయించుకోండి.
వేయించుకోండి.
తెలుసు కదా అడ్రస్ వచ్చేసి Ameerpet pillar number one four one zero four six pillar number ఆపోజిట్లో ఎస్ఆర్ టాటో స్టూడియో అని ఉంటుంది. తొందరగా వచ్చేయండి, వేయించుకోండి, మంచిగా టాటో డిజైన్ వేయించుకోండి.
అవన్నీ ఉండవు, టాటా ఉండవు. So guys, like, share, comment, subscribe to guys.
అబ్బాయిలు వస్తే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ మా పేరు చెప్తే.